నిన్న మొదలుపెట్టినటువంటి సంక్రాంతి సంబరాలు, గ్రామీణ క్రీడలు మరి అంగరంగ వైభవంగా యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలతో పాటు మరి సోషల్ మీడియా, యూట్యూబ్లో, ఫేస్బుక్లో యావత్ ప్రపంచం భువనగిరి యొక్క మరి చరిత్రను మరొకసారి చూస్తున్నారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, స్వాగతం, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నిన్న మొన్న ఒక రకమైన కార్యక్రమాలు, నిన్న ఒక రకమైన కార్యక్రమాలు, ఇవాళ ఒక రకమైన కార్యక్రమాలు. మరి మన పల్లె పాటలు ఎట్లుంటే ఏంటంటే ఎట్లా వాడుకున్నాం. ఇక్కడ చాలా మంది తెలియదు. నేను 40 ఏళ్ల కింద ఆడిన సిరగుడి మళ్ళా ఆడినా. ఇవాళ ఎప్పుడు క్రికెట్లు అవి తప్పితే వనగొట్టల పీట ఆట లేదు, లేకపోతే అష్టచెమ్మ లేదు, పచ్చీసు లేవు, ఎవరికి ఏం తెలియదు పిల్లలకు. దాని విశిష్టత తెలిసినట్టు కూడా ఆడ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసినాం. ఇలా భువనగిరికి ఒక చరిత్ర ఉంది. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిందే 1997లో గద్దరన్న నేతృత్వంలో, వెల్లి లలితప్ప నేతృత్వంలో భువనగిరి నుంచే మొదలైంది 1969 తర్వాత. మళ్ళా దానికి కంటిన్యూషన్ అనే 2007లో తెలంగాణ జాతర ఈడనే బ్రహ్మాండంగా చేసుకున్నాం. సంస్కృతి సాంప్రదాయాలను కూడా వెలుగులోకి తెచ్చినాం. అట్లా అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఇలా కొన్ని విషయాలు మరి మీ ముందుకు తేవాలి. ఈ ఆలోచన వచ్చినప్పుడు సంక్రాంతికి ఏదైనా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది గ్రామీణ క్రీడలు అని చెప్పి మా సామాన్ వలన మా హమీద్ చెప్పగానే గతకాలు పెద్ద ఎత్తున చేద్దాం సంబరాలు, మరి మన కల్చర్ను మళ్ళొకసారి తెర మీద తెద్దామని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకోగానే దీనికి పైసలు కావాలి కదా. మరి పైసలు కావాలంటే ఏం చేయాలి? మా అమ్మ పేరు మీద ఒక ఫౌండేషన్ నడుపుతున్న జిట్టరాధమ్మ ఫౌండేషన్ అని చెప్పి పేద విద్యార్థుల సహాయం చేస్తూ కావచ్చు, హెల్త్ క్యాంపులు కావచ్చు, ఈ మధ్యకాలంలో ఏర్పడుతున్న వాటర్ ప్లాంట్లు కావచ్చు, మిగిలిన అన్నిటి కూడా చేస్తున్నప్పుడు దాని చైర్మన్ నా భార్య సునీత, నా కుటుంబ సభ్యుల మా నాన్న బాలరెడ్డి మరి రిటైర్డ్ టీచర్, మా చెల్లె మరి జ్యోతి అమెరికాలో ఉంటుంది. మరి ఆమె మరి ఇలా అనుమతి కావాలి, చాలా పైసలు కావాలి. ఇప్పటికే అన్న అమ్ము కూడా పోతున్నాం, మరి ఏం సంగతి ఎన్నడూ నన్ను అడగలే. ఏదన్నా అమ్ము ఏమని నీ లక్ష్యం కోసం నువ్వు ముందుకు మేము ఉన్నాం, ఆస్తుల కోసం ఎప్పుడు ఆలోచించలే, ఆస్తుల కోసం ఎప్పుడు వెంపర్లాడలే అని చెప్పి నా కుటుంబం అంతా కూడా నాకు వెన్నుదన్నుగా నిలబడ్డది. ఎందుకంటే ఇలా కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు రమ్మని ఎప్పుడు రాజకీయ కార్యక్రమంలో వాళ్ళు ఇన్వాల్వ్ కారు, భాగస్వాములు కారు. నేను ఏం చేస్తున్నా అడగరు, ఎప్పుడు అనుకుంటున్నా అడగరు, ఎప్పుడు తింటున్నా అడగరు. నీ ఆరోగ్యం మంచిగా చూసుకో, మంచి పేరు తెచ్చుకో చాలంటారు. కానీ ఏం అమ్ముతున్నావు, ఏం చేస్తున్నావు కూడా ఎన్నడూ అడగను. ఏడ సంతకాలు పెట్టమంటే ఆ సంతకాలు పెట్టుకుంటూ వచ్చారు. సరే, ఒకసారి మీ అందరి ముందు కూడా వాళ్ళని పరిచయం చేయాలనుకున్నా. ముఖ్యంగా మా నాన్న నాకు స్ఫూర్తి.
అనుకోకుండా మా అమ్మ మరి క్యాన్సర్ వ్యాధితో 2008లో చచ్చిపోయింది. నాకు నిజంగా మా అమ్మ అంటే ప్రేమ ఉండే, చాలా ధైర్యం ఉండే. ఏ చిన్న ఎన్నో సంఘటనలు జరిగినాయి. నేను యువ సంఘాల నాయకులు పనిచేస్తున్న బాగా జమానాలనే నేను 19 ఏళ్ళు ఉన్నప్పుడే నేను కార్యక్రమాలు చేస్తే రాజకీయాల బెదిరింపులు వచ్చినాయి. నేను మరి 23 ఏళ్ళు ఉన్నప్పుడు కారు కొనుక్కుంటే ఆ కారును కూడా నేను వివేకానంద యువ సంఘం పేరుతో కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక తలగబెట్టిన సంఘటనలో ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొని ఇంకా కూడా ఎదుర్కొంటూనే వస్తున్నా. దానికి నా కుటుంబము, మా నాన్న మరి ధైర్యం, ఏమని నాకు చెడ్డ పేరు తేవద్దు అని తెలుసు, అది చేయనని చెప్పి. అట్లా కాకుండా నువ్వేమన్నా చేసుకో, ఏమన్నా అనుకో, నీ పిల్లల కొరకు మాత్రం ఎంతో కొంత ఉంచి నువ్వు ఏమన్నా చేసుకో సమాజం కోసం అనే ప్రోత్సహించింది తప్పితే ఎన్నడూ కూడా నాకు అది చేయలేదు. మా చెల్లె బావ, మా బావ అడగంగానే అమెరికాలో సంపాదించిన పైసలు ఏమైనా ఉంటే అప్పుడో ఇప్పుడో పంపుతూనే ఉంటాడు. ఇలా కార్యక్రమం అవుతుందని చెప్పంగానే మా అమ్మ పేరు మీద జిట్టరాధమ్మ ఫౌండేషన్ పేరు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నామని చెప్పంగానే మరి మా చెల్లె మా బావను పంపింది 4-5 రోజుల కోసం వీడికి, సుధీర్ రెడ్డి. ఇక నీకు ఇదే పని చేసుకుంటూ పోయి ఏదో తీసుకుంటూ పోతాం, ఎన్నడో ఒకనాడు నువ్వు అకౌంట్ అంతా సెటిల్ చేయాలంటాడు. అది 20-25 ఏళ్ళు చెప్తూనే ఉన్నాడు. ఎప్పుడు అడిగినా పైసలు పంపుతాడు, అడిగినప్పుడల్లా ఎంతో కొంత కాదనకుండా ఎప్పుడు చేస్తూనే ఉంటాడు మా బావ. అందుకే అందరినీ కూడా మీ మధ్య ఒకసారి పరిచయం చేస్తా. మా నాన్న బాలరెడ్డి గారిని మరి వేదిక మీద రమ్మని అడుగుతున్నా. అట్లనే మా బావ మా సుధీర్ రెడ్డి ఆయన కూడా ఎల్లుండి వెళ్ళిపోతున్నాడు, అంటే 4-5 రోజుల కోసం వచ్చిండు. నా భార్య మరి సునీత, నా కొడుకు మరి వివేకానంద రెడ్డి, నా బిడ్డ ఝాన్సీని ఒక్కసారి మీ అందరికి కూడా పరిచయం చేస్తా. వాళ్ళందరినీ కూడా వేదిక మీదకి రమ్మని చెప్పి కోరుతూ రండి ఒకసారి. ఎందుకంటే ఆ సంతకాలు అలాగే పెట్టాలి రేపు చెక్కులకు. మీ పైసలన్నింటినీ కూడా జిట్టరాధమ్మ ఫౌండేషన్ చైర్మన్ ఆమె, మా నాయన, నా కొడుకు, మా బావ, మా చెల్లె ఆ సంతకం పెట్టాలి. కాబట్టి వాళ్ళ సహకారం అవసరం. వాళ్ళు ఎక్కువ కూడా మరి కార్యక్రమాలు చేయాలంటే ఇక ముఖ్యంగా ఒక రెండు మూడు విషయాలు మీ దృష్టికి మళ్ళీ ఒక్కసారి తీసుకుపోతున్నా. మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం సాధించాలనే ఉద్దేశంతోనే నేను తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్న క్రమంలో మరి మూసీ ప్రక్షాళన కోసం నేను నిన్న కూడా చెప్పిన మా సోదరుడు బట్టశంకర్ మూసీ పరిరక్షణ సమితి నుంచి మరి మూసీ కాలుష్య నివారణ కోసం పాదయాత్ర చేసిన తర్వాత మరి ఆయన వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన విషయం మీకు తెలుసు. దానికంటే ముందు ఒక చరిత్ర చెప్పాలి. 1999లో ఇక్కడే నా మేనమామ డాక్టర్ చిలుకూరు రామచంద్ర రెడ్డి గారు ఈ కాలేజీ బిల్డింగ్ వెనకాల మరొక కళాశాల కట్టేయాలనుకున్నాడు. ఆ రోజు కొన్ని అనివార్య కారణాల వాయిదా పడ్డది. ఆ తర్వాత నేను 29 ఏళ్ళే ఉన్నా, 1,20,00,000 పెట్టి ఆయన కట్టేయగలుగుతారా అంటే మా అమ్మ ఆయన ఒప్పించి భువనగిరి నడిబొడ్డున మీరు మన పక్క కనబడుతున్నటువంటి జూనియర్ కళాశాలను ఆయన 1,20,00,000తో మా అమ్మ నీ నమ్మకాన్ని పోగొట్టడు, 1,20,00,000 నా చేతిలో పెట్టి ఈ బిల్డింగ్ కట్టమంటే ఆయన పేద విద్యార్థుల కోసం ఉన్నత చదువు చదువుకోవడానికి కార్పొరేట్ కళాశాల తీరుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మరి కోటి 20 లక్షలు పెట్టి కళాశాల నిర్మాణం చేసుకున్నాం. ఆ పిల్లలకు మరి మంచి చదువు చదువుకోండి, స్కాలర్షిప్ ఇచ్చిన మహిళ గవర్నమెంట్ పాఠశాల చదువుకున్న వాళ్ళకు మధ్యాహ్న భోజనం కోసం మళ్ళీ ఆకలికి ఇదవుతుందని చెప్పి కొన్ని సంవత్సరాల పాటు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ మధ్యలో ప్రిన్సిపల్ గారు అడిగితే మళ్ళా పెయింటింగ్లు కూడా చేసుకొని ఒక కార్పొరేట్ కాలేజీ వేద్దాం, పూర్వ విద్యార్థుల సహకారం తీసుకుందామని చెప్పి మరి వచ్చే 21 తారీఖు నాడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం కూడా పెడుతున్నాం. ఈ రకంగా నాకు తోచినంత మరి ఈ భువనగిరి బిడ్డగా, ఈ మట్టిలో పుట్టిన బిడ్డగా ఏదో ఒక కార్యక్రమం రూపంలో ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం తప్పితే ఎన్నడూ కూడా రాజకీయ స్వార్థం కోసము, ఎన్నడూ నా స్వార్థం కోసం కూడా చేయలే. ఉన్న ఆస్తులు పోగొట్టుకున్నా చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నా. మీరు ఇచ్చిన అండదండలు నా కుటుంబం నాకు అండగా నిలుస్తుంది, ధైర్యాన్ని ఇచ్చిండ్రు. ముందుకైతే పోను, ఏదైతే చూద్దాం, arise awake and stop not till the goal is reached అని చెప్పి ఎట్లయితే స్వామి వివేకానంద చెప్పిందో అదే స్ఫూర్తితో ముందుకు పోయినా. గట్లనే చాలా మంది మిత్రులు, ఉద్యమకారులు కూడా నాకు అండగా నిలబడ్డారు. ఇంతకుముందు సోమన్న చెప్పినట్టు ఏపూరు సోమన్న కావచ్చు, మా ధర్మవేలన్న కావచ్చు, అందరపురం నాగరాజు కావచ్చు, నాతో కలుస్తున్నటువంటి ఇంతమంది ఇన్ని సంవత్సరాలు నడిచినటువంటి యువజన నాయకులు కావచ్చు, నా సోదరులు లాంటి కార్యకర్త కుటుంబాలు కావచ్చు, నాకు అండగా నిలబడ్డాయి. ఇది రాజకీయ వేదిక కాదు కానీ నా కుటుంబాన్ని ఒకసారి మరి పరిచయం, ఎందుకంటే కార్యక్రమాల నిర్వహణలో వాళ్ళ ప్రధాన పాత్ర ప్రోత్సహిస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా మరి మీ మధ్యన పరిచయం చేయడానికి తీసుకొచ్చిన. మా నాన్నగారు బాలరెడ్డి ఆయన రిటైర్డ్ టీచరు, ఎక్కువ రోజులు మరి బీబీనగర్ మండలంలో పనిచేసిండ్రు. నా బిడ్డ మరి ఝాన్సీ ఎన్నడూ కూడా నువ్వేం ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తున్నావు ఎన్నడూ అడగలే, మాకేం కావాలో కూడా అడగలే, ఎన్నడూ కూడా ఏం కొనిస్తున్నావు అడగలే. సరే ఈ మధ్యనే బయట దేశాల్లో చదువుకోవడానికి పోయింది, మళ్ళీ సెలవుల కోసం వచ్చింది, రేపు వెళ్ళిపోతుంది ఆమె కూడా. నా కొడుకు మరి వివేకానంద రెడ్డి, ఆయన స్ఫూర్తి ఉంది కాబట్టి వివేకానంద పేరు పెట్టుకున్న వాళ్ళు కూడా ఎక్కడ ఇన్వాల్వ్ కాలే. నా భార్య మరి సునీత కూడా ఎప్పుడు కూడా నాకు బంగారం కొనియమని నేను అడగలిగాడు దాకా, ఉన్న బంగారం అమ్ముకున్న మధువేడు విషయం అదే చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడు కూడా సమాజ సేవ కోసం చేస్తున్నట్టు ప్రోత్సహించుకుంటూ వచ్చారు. ఏమో బావ చెల్లి అంటే మన దగ్గర బావ మనోడు కాదు కదా, అయినా ఎప్పుడు ఏది కావాలంటే నా కోసం చేసుకుంటూ వచ్చిండు ఒక అన్నలాగా. నేను ఎప్పుడు ఏం అడిగినా ఏది కాదనలే. బ్యాంకులో అప్పు అయిందంటే కూడా అర్జెంట్ ఊరికొచ్చి దానికి సంబంధించి ఏం చేయాలో చేసి కట్టిపోయింది. అంటే చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా, ఎన్ని బాధలు అనుభవించిన కుటుంబం అండగా ఉంటేనే, కుటుంబం మనకు మద్దతుగా ఉంటేనే దాంట్లో విజయం సాధించగలుగుతాం. దాంట్లో పూర్తి నాకు వాళ్ళ మద్దతు ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మన మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి పరిచయం చేయడానికి వాళ్ళ వేదిక మీద పిలిచిన మన మధ్యన కూర్చుంది, మన మధ్యలో కొంచెం ప్రముఖులు ఉన్నారు, వాళ్ళని కూడా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మనందరికీ తెలుసు నాగభూషణ్ సేట్.
రండి, ఒక నిమిషం. నాగభూషణ్ సేటు మరి వైశ్య సంఘం ద్వారా అనేక రకాల కార్యక్రమాలు ఈ భువనగిరిలో నిర్వహిస్తూ ఉంటారు. అట్లనే మన ప్రాంత బిడ్డ, హైదరాబాద్ లో ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఏడ చూసినా మరి వలిగొండ మండలం మాందాపురం బిడ్డ, ఇంటర్సిటీ ట్రాన్స్పోర్ట్ అధినేత వెంకరెడ్డి గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా సవినయంగా వేదిక మీద పిలుస్తా ఉన్నాను. అట్లనే మా అశోకన్న, మాటూరు అశోకన్న ఉద్యోగ సంఘాల నాయకుడిగా అనేక సార్లు నన్ను ప్రోత్సహించి మేమున్నాం, నువ్వు ముందుకు నడవని చెప్పినట్టు మాటూరు అశోకన్న కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ అనేక మంది ప్రముఖులు ఉన్నారు ఇక్కడ మన మధ్యన. నిన్న మొన్న కూడా వాళ్ళందరూ కూడా చిన్న సత్కారం చేసుకున్నాం. తప్పకుండా ఇంత పెద్ద ఎత్తున ఆదరిస్తూ కళలను, సంస్కృతిని ప్రోత్సహిస్తూ మనను మరి ఇవన్నీ తెలియజేయాలని అడగంగానే అటు ఏపూరు సోమన్న కావచ్చు, ఇటు దర్వేలన్న కావచ్చు, అటు అంతరపు నాగరాజు కావచ్చు, వాళ్ళందరూ కూడా మన మధ్యన కొంచెం వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా మళ్ళీ మనం లాస్ట్ సన్మానం చేసుకుందాం, వాళ్ళందరినీ గౌరవించుకుందాం. ఎందుకంటే వాళ్ళ అండదండలు కూడా నా గుండె పట్టుకునే అనేక సందర్భాల్లో నన్ను మరి వాళ్ళ ఆట పాట ద్వారా ప్రోత్సహించుకుంటూ వచ్చింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ చిరు సత్కారం తర్వాత మరి మిగిలిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా మరి నిర్వహిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.